నా తేజస్విని నా పక్కనుంటే నేను ఏదైనా సాధించగలను, చివరికి సాధించాను అంటూ నీతోనే డాన్స్ షో విజయంపై అయితే అమర్దీప్ ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. అయితే టాప్ ఫోర్లో కంటెస్టెంట్స్లో టాప్ టూతో పోటీపడి ఆఖరికి విజేతలుగా నిలుస్తూ వచ్చేసారు అమర్దీప్, తేజస్వినుల జంట. అయితే నీతోనే డ్యాన్స్ షో మా టీవీలో ప్రసారం అవుతున్న one of the top couples show అని చెప్పుకోవాలి. యాక్టర్స్లో కూడా డ్యాన్స్ కళ ఉందనే విషయం కూడా ఈ డ్యాన్స్ షో ద్వారా మనందరి ముందుకు నిరూపిస్తూ వచ్చేసారు. ఇంకా అమర్దీప్ అయితే బిగ్ బాస్ హౌస్లో ఒంటరిగా విజయం సాధించలేకపోయినా తేజస్వినితో కలిసి నీతోనే డ్యాన్స్ షోలో అయితే విశ్వాసేన్, నయనితో కలిసి పోటీ పడుతూ టాప్ టూ కంటెస్టెంట్స్లో ఒకరుగా అయితే చివరి వరకు వచ్చి ఫినాలేలో అయితే తేజస్వినితో కలిసి అమర్దీప్ అయితే ట్రాఫీని తన చేతులారా అందుకోవడం జరిగింది. అయితే విశ్వ, నయని కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో ఏమాత్రం కూడా తీసిపోరని చెప్పుకోవచ్చు. ఇంకా యావర్తో సైతం పోటీని అందుకుని ఇలా ఫినాలే వరకు వచ్చి తేజస్వినితో కలిసి ఇంకా అమర్దీప్ అయితే ట్రోఫీని అందుకోవడం అనేది తన లైఫ్లోనే ఇది ఒక బెస్ట్ విషయం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ విషయం పైన అయితే అమర్దీప్ ఎమోషనల్ అవుతూ, నా భార్య తేజస్విని నా పక్కన ఉంటే నేను ఏదైనా సాధించగలను, చివరికి సాధించని ఈ విజయం నా భార్య వల్లే అంటూ అమర్దీప్ అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది.